రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అని కసితోటి కాపు నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారి కోసం ఇష్టం లేకపోయినా కానీ తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు. కాపు నాయకుల్ని రెండు వేల పద్నాలుగులో సేమ్ అలాగే ఇష్టం లేకపోయినా ఓట్లేపించాడు. రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేస్తాను ఐదు అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ సమస్యల కోసం పోరాడినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని చెప్పి ఎంతో కొంతమంది పవన్ కళ్యాణ్ గారి కోసం ఓట్లేశారు. ఏ ఒక్కరికి కూడా ఈ మూడు ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట విని ఓట్లేసిన వాళ్ళకి ఎవ్వరికి న్యాయం చేయలే. ప్రతి ఒక్కరు ఈరోజు బాధపడతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉన్న ప్రతిసారి వచ్చి తెలుగుదేశం పార్టీని బతికిస్తాడేంటి? పద్నాలుగు ఎలక్షన్లో కూడా అంతే, రెండు సార్లు అధికారంలో కోల్పోయి మూడోసారి కూడా అధికారంలో రాదు అనే ఛాన్సెస్ ఉన్నప్పుడు వచ్చి వెంటనే తెలుగుదేశం పార్టీని హైప్ చేసేసేదానికి కాపులకు లేనిపోని మాటలు చెప్పేసి ఓట్లేపించాడు. ఇప్పుడు అసలు వస్తుందో రాదో తెలియని పరిస్థితులు వచ్చి రెచ్చగొట్టి అది చేసి ఇది చేసి మళ్ళీ ఓట్లేపించాడు. ఏంటిది పవన్ కళ్యాణ్ గారు, ఇదేం స్ట్రాటజీ? అంతిమంగా మిమ్మల్ని నమ్మి ఓట్లేసినందుకు మేమేమన్నా లాభం చేకూర్చుకున్నామా? మీ ద్వారా మేమే నష్టపోయాము. ఈ పది పన్నెండు సంవత్సరాల్లో పార్టీ కోసం జెండాలు మోసి, పార్టీ కోసం ఖర్చు పెట్టి, పార్టీ కోసం నలుగురికి అన్నదానం చేసి, పార్టీ కోసం ప్రతిదీ చేసినా కానీ మాకేది లాభం లేదని చెప్పి గోదావరి జిల్లాలో పర్టికులర్గా పర్టికులర్గా ఉత్తరాంధ్రలో చాలా మంది బాధపడతా ఉన్నారు. ఇక జనసేన కంటారా, ఇటు పక్క పెద్ద ఎఫెక్టివ్గా ఉండే కార్యకర్తలు అయితే పెద్దగా అయితే ఉండరు, కానీ ఉండొచ్చు కొంత కొంత కొంత. ఈరోజు ప్రతి ఒక్కరు బాధపడుతున్న సందర్భం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చాక డిప్యూటీ సీఎం అని పవన్ కళ్యాణ్ గారు పదవి తీసుకొని అంతిమంగా ఆయన కోసం నిలబడ్డోడికి ఇదిగో ఈ పని చేసి పెట్టానని చెప్పేటట్టు ఏదైనా ఉందా? ఆఫీస్కి అడిగిపోతే కార్యాలయాలు మూసేస్తున్నారంట, కార్యకర్తలకు ఎంట్రీ లేదు అని. కనీసం నాయకుల కన్నా గౌరవం ఉందంటే శ్రీకాకుళం వినుత కోటకు చూసాం, ఆ మహిళని ఎంత ఇబ్బంది పెట్టి ఎంత వేధించారు. పవన్ కళ్యాణ్ గారు స్పందించారా? టీడీపీ ఎమ్మెల్యే అని తర్వాత రెండు మూడు సార్లు కలిశారు. వినుత కోట గారిని కలవాల. ఎంత మందిని క్వశ్చన్ చేసినటువంటి కొవ్వూరు ఇన్ఛార్జిని సస్పెండ్ చేయలేదా? అయ్యా, అన్ని స్థానిక ఏదైతే సొసైటీ ఎన్నికలు ఉంటే మాకు నాలుగు సీట్లు పెంచండి అయ్యా, మీరు అంతగా తీసుకోండి, మేము మీ బూట్లు లాగడానికి లేవంటే ఆయన సస్పెండ్ చేశారు. నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, క్వశ్చన్ చేసేవాళ్ళు నాకు వద్దు, క్వశ్చన్ చేసేవాళ్ళు నాకు వద్దు అంటే, క్వశ్చన్ చేసేవాళ్ళు నీకు వద్దు అంటే ఎన్ని రోజులు వాళ్ళు మరి నీ వెనకాల తిప్పుకుంటావు? నువ్వే చెప్పాల్సింది, నేనైతే మీ నా ద్వారా మీకు న్యాయం జరగదు, మీరు దయచేసి రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పొచ్చు కదా. నా మాట నమ్మండి, నా మాట నమ్మండి అంటే పదిహేను ఏళ్ళు వయసు అయిపోద్ది, కుటుంబ పరిస్థితులు ఏంటి, కుటుంబ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కరు ఆర్థికంగా ఉన్న నీకంటే సినిమాలు చేస్తూ వస్తాయి, వేరే వాళ్ళకి అన్ని చేస్తూ వస్తాయండి.
నీకోసం నిలబడిన వాళ్ళకి న్యాయం చేయకుండా మళ్ళీ ఏ పడితే మాటలు చెప్తూ నియోజకవర్గ స్థాయి వాళ్ళని ఇబ్బంది పెట్టి మోసం చేసిన వాళ్ళని కూడా కనీసం ఏంటయ్యా అని చంద్రబాబు నాయుడు గారిని అడగకుండా కాపు రుణాలంట, కాపు రుణాలు కూడా ఇప్పించలేని సిచ్యువేషన్లు ఉంటే ఇంకేం చేయాలి? కాపు రుణాలు కూడా ఇప్పించలేని సిచ్యువేషన్లు ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఏదే కూటమి అధికారంలోకి వచ్చి ఏం సాధించారు, ఏం చేశారు మీ కాపులకి, ఏం చేశారు? తెలుగుదేశం వాళ్ళ చేత మచిలీపట్నంలో ఫ్లెక్సీ కడితే తెలుగుదేశం వాళ్ళు కాళ్ళు పట్టించుకున్నాడు ఒకడు, దాని మీద స్పందించారా? విశాఖపట్నంలో ఒక కార్పొరేటర్ భర్త, అయా మా గౌరవం ఇవ్వట్లేదయా, ఏదో ప్రభుత్వ కార్పొరేటర్ గౌరవం అంటే ఏం కావాలి, గౌరవం అంటే ఏం కావాలి అని చెప్పి నాగబాబు గారు వాళ్ళ క్వశ్చన్ చేస్తారు, వాళ్ళ క్వశ్చన్ చేస్తారు. అసలు నిజంగా ఈ ఈ ఇరవై నెలలు ఇరవై ఒక్క నెలల పరిపాలనలో ఒక్క పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లు వేసుకుని తిరగడం తప్పితే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఏం చేయలే. తెలుగుదేశం పార్టీ ఇష్టానుసార రీతిలో పరిపాలన చేస్తున్న మెడికల్ కాలేజీలని లేకపోతే పూర్తిగా పరిపాలన స్తంభింపజేసేలాగా ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుంటే మీ కార్యకర్తల ఆగ్రహం ఉంటే ఎందుకు పెడుతున్నారని ఒక్క మాట వాళ్ళని అడగల. స్టీల్ ప్లాంట్ గురించి అడగరు, పోలవరం ఎంతవరకు వచ్చిందని అడగరు, అమరావతి పేరిట ఇప్పటికే మూడు లక్షల కోట్లు అప్పులు చేస్తే అడగరు. నేను ఒక కార్యకర్త వీడియో పెడతాను, ఆ కార్యకర్తది నిజానికి ఎంత బాధపడుతున్నా కూడా ఇంకా నేను జనసేన పార్టీ అన్నాడు. ఆ పేరు కూడా నేను చూసాను, మురళీ బల్లె అనుకుంటా అతని పేరు. ఆ వీడియో నేను చూసాను, నేను స్వైప్ చేస్తుంటే ఫేస్బుక్లో నాకు కనపడింది. నాకు ఆ కార్యకర్తలో జెన్యూనిటీ కనపడింది. అటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఎంతమంది పవన్ కళ్యాణ్ గారిని నమ్మి తమ డబ్బులు ఎంతో కొంత ఖర్చు పెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కుటుంబాలని వాళ్ళ పరిస్థితులు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు నా నా పవన్ కళ్యాణ్ నేనేదో చేయాలి ఐదు అని అనుకో ఆలోచనతో ఆ రోజు చేశారు. మేము ఆ రోజు చెప్పాము, because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడం కోసమే. నేను ఎప్పుడు మేమందరం చాలాసార్లు చెప్పాం, జనసేన అనే పార్టీ పుట్టుకే తెలుగుదేశం పార్టీ కోసం పుట్టింది. అది నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా మోసపోతారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి కోసం పార్టీ పెట్టి మోడీ గారిని కలిసి, ఆ తర్వాత ప్రకా ప్రకాష్ జవదేకర్ ఇక్కడ తీసుకొచ్చి ఆ తర్వాత వాళ్ళు పొత్తులో కలిసి పోటీ చేశారు. దేనికి పార్టీ పెట్టించి అమరావతి డెసిషన్ ఇక్కడ మూడు రాజధానులు అనగానే బీజేపీని అన్ని తిట్లు తిట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది వెంటనే ఒక నెల కల్లా పోయి ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఎవరి ద్వారా కలిశారు? చంద్రబాబు గారి ద్వారా. ఇక మాయావతి బెహంజీ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావాలి అది ఇది అని చెప్పి కాలం ఏం పడితే ఆ మాయావతి మరి ఆ తర్వాత ఎందుకు కనపల్లా ఆరు నెలలకి? ఎందుకంటే ఇక్కడ జగన్ గారికి దళిత్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఎస్సీ ఎస్టీ ఉంటే ఆ ఓటుని చేల్చడం బీజే బీఎస్పీని పవన్ కళ్యాణ్ గారితో సెటిల్ చేశారు. ఇక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలవాలనే ఉద్దేశంతో.
తర్వాత ఇరవై నాలుగుకి రెండేళ్ల ముందే జైల్లో పెట్టినప్పుడు కాదు, రెండు మూడేళ్ల ముందే ప్రభుత్వ వ్యతిరేకం చీలనువ్వను చీలనువ్వను కులభావం తెచ్చుకోండి, ఆ భావం తెచ్చుకొని సినిమా డైలాగులు చెప్తా ఉన్నాడు. సినిమా డైలాగులు ఇవన్నీ ఏదైతే ఆ కాపులకు యువత కొంతమందికి సినిమా డైలాగులు ఆ ప్రభావం ఏమో తెలియదు కానీ కొంతమంది మోసపోయారు. రియాలిటీకి ఈ నిమిషానికి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టింది సిద్ధాంతాలు అనే మాట ఒక్కటైనా పరిప పాటించాడా? రెండోది సిద్ధాంతాల కోసం పోరాడా? లేదు. కేవలం నీతి వాక్యాలు మాత్రం పబ్లిక్ స్పీచ్లు చెబుతారు. నేను చెబుతా, నటీమంటే ఓ వంద నటిస్తా, రియాలిటీగా ఉండాలి కదా, రియాలిటీగా ఉండాలి. నిజాయితీగా డైలాగులు చెప్పేది కానీ నువ్వు బిహేవియర్ చూపించాలి. అట్లా ఆ బిహేవియర్ చూపించలేకపోతే ఎవరు ఏం చేయలేరు. ఈరోజు బహుశా జన సైనికులు ఒకసారి ఆ మురళీ బల్లె అని చెప్పి అతని వీడియో పెడతాను, జస్ట్ చూడండి, ఒకసారి చూడండి.
నమస్తే, నేను మీ బల్లే మురళి, జనసేన పోలవరం కాన్స్టిట్యున్సీ. సంక్రాంతి కానుకగా సిబిఎన్ గారి గవర్నమెంట్ చాలా గొప్ప నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఎన్టీఆర్ గారి విగ్రహం పదిహేడు వందల కోట్లతో పెడతారట. మరి కాపు కార్పొరేషన్ లోన్ల పరిస్థితి ఏంటి సార్? మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం కోసం మా అన్న పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో కాపు యువత బ్యానర్లు కడుతూ, పాంప్లెట్లు, బ్యానర్లు, జెండాలో సొంత డబ్బులతో పెట్రోల్ ఖర్చులు మనిషికి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు సార్. వా యువత అంతా కూడా ఈరోజు మీరు ఏదన్నా లోన్ ఇస్తారేమో పాపం ఉపాధి పొందుదామని చూస్తున్నారండి. మీరు దానికి ఒక్క రూపాయి ఇవ్వరు. ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఇంకో పదిహేను ఏళ్ళ నుంచి జెండా మోసేస్తానంటాడు, చంద్రబాబు నాయుడు గారు విగ్రహం కట్టేస్తానంటాడు, అంతే తప్ప ఈ కూటమి ప్రభుత్వంలో జనసేనను నమ్ముకున్న జన సైనికులు జరిగేది ఏమీ లేదు, ఒరిగేది కూడా ఏమీ లేదు. మనమంతా పవన్ కళ్యాణ్ కాపు కాస్తున్నాం, ఆయన చంద్రబాబు నాయుడు కాపు కాస్తాడు. ఇది జరిగేది. అమరావతి సెల్ఫ్ ఫండెడ్ ప్రాజెక్ట్ అన్నారు, అయిపోయింది, యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. తెలుగుదేశం సెల్ఫ్ ఫండెడ్ పార్టీ, మేము స్వయంగా ఉంటుంది మా పార్టీ, ఎవరి మీద డిపెండ్ అవ్వదు, మా పార్టీ అంటే స్వయంకృతంగా మేమంతా కూడా సంఘటితంగా ఉంటాం, స్వయంగా నడుస్తాం అంటారు కదా. మరి ఎన్టీఆర్ విగ్రహం కట్టండి. అమెరికాలో ఉన్నాం, ఆస్ట్రేలియాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, ప్రపంచ దేశాలన్నీ కూడా మా గుప్పుట్లోనే చెప్పుకునే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీఆర్ విగ్రహం ప్రజల సొమ్ముతో కట్టడం ఏంటండి? మీకు దమ్ముంటే మీ డబ్బులతో కట్టండి.
చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని కట్టేశాడు, అమరావతిని కట్టలేకపోతున్నాడు. ఎందుకు కట్టలేకపోతున్నాడు అంటే మనకు తెలుసు. ఎందుకు కట్టలేకపోతున్నాడు మనకు తెలుసు, అది మునిగిపోయే ప్లేస్. ఆయన ఏం కడతాడు? కడుతున్న అమరావతి అట్టర్ ఫ్లాప్, ఒక్క పరిశ్రమ రాదు. వైజాగ్ గ్రోత్ ఇంజిన్ అట. ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ గోతులమయం అయిపోయి ఎడుతుంటే గ్రోత్ ఇంజిన్ అట. మా అన్న ఉన్నాడు, ఇంకో పదిహేను ఏళ్ళ నుంచి జెండా మోస్తానంటాడు. అయ్యా మీకు దండం పెట్టి చెప్తాను, కొంచెం కాపు కార్పొరేషన్ లోన్ రిలీజ్ చేయండి సార్. నారాయణ గారు, మీరు, పవన్ కళ్యాణ్ గారు, అర్థమైందండి, తదితరులు బాగా బాగా భజన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి. మీకు hats off sir. Chandrababu Naidu గారికి మీరు చేసే భజన చూసి మేమంతా సిగ్గుపడే పరిస్థితికి వచ్చాం, సిగ్గుపడుతున్నాం. ఓహో మనం మనం ఇంత దిగజారిపోతామా అని. కొంచెం కాపు కార్పొరేషన్ లోన్లు ఇవ్వండి సార్. మేము జనసేనకు పనిచేసాం, ఇంకా జనసేనలోనే ఉన్నాం, మా ఓడు వైఖరి ఏమైనా మారద్దేమోనని మా గొడవ మేము అలాగా అయిపోయి మేము అలాగా ఉన్నాయి ఉన్న ఉన్నాయని తగలేసుకుని కూర్చున్నాం. మేము ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళలేము. మన పార్టీ పరిస్థితి చూస్తే రోడ్డు మీద కూడా రాలేని పరిస్థితి ఉంది. కార్యకర్తలు అడుగుతున్నారు సార్, కాపు కార్పొరేషన్ లోన్లు ఎప్పుడు వస్తున్నాయని కార్యకర్తలు అడుగుతున్నారు సార్. ఆ రోజు జెండా మోసిన కార్యకర్తలు, ఆ రోజు డబ్బులు తగలబెట్టిన కార్యకర్తలు, ఆ రోజు మన కోసం పోలింగ్ బూతుల్లో గొడవలు పెట్టుకున్న కార్యకర్తలు అడుగుతున్నారు సార్, సమాధానం చెప్పండి. మా జనసేన పార్టీ ఆఫీస్ క్లోజ్డ్, కార్యకర్తలకు ఎంట్రన్స్ లేదు. భారతదేశంలో ఆరు వందల ఇరవై మూడు పార్టీలు ఉన్నాయి, ఏ పార్టీ ఆఫీసు కూడా తాళం వేయలేదు కార్యకర్తలు రాకుండా, ఒక్క జనసేన ఆఫీస్కే వేశారు. దీని గురించి డిస్కస్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను, ఏ ఛానల్లోనే మాట్లాడతాను. దయచేసి అపాయింట్మెంట్ ఇప్పిస్తే ఏ నాయకుడితోనైనా మాట్లాడతాం సార్. నా వీడియో నాయకులకు చేరేలాగా, నాదెండ్ల మనోహర్ గారికో పవన్ కళ్యాణ్ గారికో చేరేలాగా కొంచెం షేర్ చేయండి సార్. జన సైనికులందరూ మన సమస్యను మనమే సాల్వ్ చేసుకోవాలి బ్రదర్, ఎవరో సాల్వ్ చేయరు. ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఘోరాతి ఘోరం. ఈ నిర్ణయం కూటమికి సమాధి కడతే, ఇది సమాధి కట్టే నిర్ణయం. ఎన్టీఆర్ విగ్రహం కట్టడం అనేది చాలా దారుణం. పదిహేడు వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో కట్టడం తప్పు. దీన్ని నేను కాదు, సగటు జన సైనికులందరూ కూడా వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను. జై జనసేన.